Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతంని అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాము. చూడండి ఎలా అలంకరించామో ఈ వీడియో చూడండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్రతం అంతా అయిపోయినాక ఇంట్రో ఇస్తున్నాను, చూడండి.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజే అంటే సెకండ్ వారం రోజే ఈ వ్రతం చేసుకున్నాను, కానీ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుండే అమ్మవారిని తయారు చేయడం కానీ డెకరేషన్స్ కానీ అన్నీ చేసేసుకున్నాను. నేనైతే ఇప్పుడు అమ్మవారి కలుష పూజ చేసుకుంటున్నాను. అంటే కలుషంలో గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వు వేసి మా గోత్రనామాలు అయితే చెప్పుకుంటున్నాను. ఇక్కడి నుంచి నా పూజ స్టార్ట్ అవుతుంది. అందుకనే ఫస్ట్ కలుష పూజ చేసుకున్న తర్వాతే నేను తర్వాత వినాయకుడి పూజ అనేది స్టార్ట్ చేస్తాను. ఈ వాటర్ని కళ్ళకి మూడు సార్లు నారాయణాయ స్వాహ, కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ అని అనుకున్న తర్వాత నెక్స్ట్ ఈ వాటర్ అనేవి అన్ని నేను తెచ్చుకున్న పూలు, పండ్లు అన్నీ పెట్టుకున్నాను కదా, ఈ సామాన్ల మీద అయితే చల్లుకుంటాను. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకుంటాము, అవి ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటాము, ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి మనం ఇలా వాటర్ అనేవి చల్లితే అవి పవిత్రంగా ఉంటాయని చెప్పారు నాకు మాకు తెలిసిన వాళ్ళు. అందుకని నేను ఇలా చేసుకుంటున్నాను. అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను, ఎలా చేశాను అనేది ఒక చిన్న కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఏదైనా మిస్టేక్ ఉంటే కొంచెం దాని గురించి కూడా చెప్పండి, నాకు తెలుస్తుంది.
ఓం గజానాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం దైతురాయాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సు సుప్రదీపాయ నమః, ఓం సుకనీతాయ నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారేష్ణాయ నమః, ఓం మహాగణపతే నమః, ఓం మాయాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజఠరాయ నమః, ఓం హాస్యభుజాయ నమః, ఓం మహారాజ మహదరాయ నమః, ఓం మదత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రినే నమః, ఓం మంగళపరాయ నమః, ఓం ప్రద ప్రమదాయ నమః, ఓం గంభీర విదాయ నమః, ఓం వటవే నమః, ఓం అభిష్ట వరదాయ నమః, ఓం జ్యోతి జ్యోతిషే నమః, ఓం భక్త నిధయే నమః, ఓం సర్వేశ్వర ప్రదాయ నమః, ఓం అఖిలాండ సిద్ధ సిద్ధవే నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామియే నమః.
ఏ పూజ చేసుకున్నా ముందుగా ఇంట్లో వినాయకుడి పూజ చేసుకుంటాం. ఆ పూజ తర్వాత ఏదైనా మొదలు పెడతాను. అందుకని నేను వినాయకుడికి అష్టోత్తరాలు చదివి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ ఇస్తున్నాను. గంధం, పసుపు, కుంకుమ అన్నీ వేసి వస్త్రం వేశాను. వేశాక అష్టోత్తరాలు చదివాను. చదివి అన్ని దీపాలు వెలిగిస్తున్నాడు మా ఆయన. పూజ అయిపోయిన తర్వాత ఆ వరలక్ష్మీదేవికి పూజ చేసుకుంటున్నాను. ఒక కుడుకలో పసుపు గౌరమ్మను వేసుకొని ఆ గౌరమ్మకి పంచామృతాలు చల్లి కుంకుమ, పసుపు సంబంధించిన అష్టోత్తరాలు, కనకధార సూత్రం ఇవన్నీ చదువుకుంటున్నాను.
సమావృత హాస్యముఖే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి పాలయ మాం. దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుందభినాద సంపూర్ణమయే.
వ్రతం అంటే మనం ముఖ్యంగా అమ్మవారి రూపు తెచ్చుకుంటాము. ఆ రూపుకి నేను పూజ చేసుకుంటున్నాను. పంచామృతాలతో చల్లి గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి దానికి మూడు కానీ ఐదు కానీ వరుసలు తాడు కట్టుకొని అమ్మవారికి వేస్తాను కలశానికి. తర్వాత తొమ్మిది పువ్వులతో అల్లుకున్న తోరణాన్ని అయితే అమ్మవారికి వేశాను. అలాగే నాకు మా ఆయనతో కట్టిపించుకుంటున్నాను.
నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మలయాయ నమః. ఓం పద్య పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్య హిరణ్మయాయ నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం నిత్యపుష్ట పుష్టాయ నమః. ఓం విభవర్యే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం ద్వితీయే నమః. ఓం దీప్త్యాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధ్యే నమః. ఓం అనుషయే నమః. ఓం
Man's perfect.
ఇట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఇట్లా నిన్నెత్తుకుందు, ఆటలాడే బాలవు నీవు, ఇట్లా రమ్మని పిలిచి కోట్ల ధనమునిచ్చేవమ్మ, ఇట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
వారు హారతి వెలుగులో చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారు. పచ్చకర్పూరంతో హారతి ఇస్తున్నాను నేను. చూడండి, చూడ్డానికి అమ్మని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇప్పుడు అందరికీ హారతి ఇచ్చిన తర్వాత నేను హారతి అయితే తీసుకున్నాను. తర్వాత అమ్మవారిని పొగ అయితే వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తుందో పొగ కూడా. వారికి తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టుకుంటాం కాబట్టి నేనైతే ఏడు రకాల నైవేద్యాలు అయితే చేశాము. అలాగే నైవేద్యాలతో పాటుగా కొద్దిగా రైస్, సాంబార్ కూడా పెట్టాను నేను. మేము ఏమేం చేసుకున్నామంటే పులిహోర, పరమాన్నం, శనగలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి శనగలు, పూర్ణాలు, బొబ్బట్లు, గారెలు, అలాగే నైవేద్యం పెట్టుకున్నాను.
స్నాప్ తీసుకోను నేను.
అలాగే ఈ ప్లేట్ పక్కకి చిన్న చెంబులో అయితే వాటర్ పెట్టాను. మనం అన్నం తినేటప్పుడు ఎలా వాటర్ తాగుతామో అలాగే ఉద్దేశించి అమ్మవారి ప్లేట్ పక్కకు పెట్టుకున్నాను. నైవేద్యాలు పెట్టిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. కొట్టిన తర్వాత మూడు ప్రదక్షిణలు అయితే చేస్తే మన పూజ కంప్లీట్ అవుతుందంటారు. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత మా ఆయన దగ్గర నేను ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ఎందుకంటే మన భర్తల కోసమే చేస్తాం కాబట్టి ముందుగా ఆయన ఆశీర్వాదం తీసుకుంటున్నాను నేను. తర్వాత ఒకటి తాంబూలం అమ్మవారికి ఇచ్చిన తర్వాత అమ్మవారినే నా బిడ్డ రూపంలో చూసుకొని నేను నా బిడ్డకైతే వాయనం ఇచ్చాను, మొదటి వాయనం.
నా మీద కుళ్ళు.
అమ్మ వాయనం పుచ్చుకొంటినమ్మ వాయనం అను పుచ్చుకొంటినమ్మ. గాజులు ఇస్తా నీకు, ఓకే?
Hi,
ఇచ్చేవా?
ఎవరో ప్రశ్న తెలుస్తున్నావా?
నచ్చినాయా? ఇంటికి పోయినాక దిగి, ఇప్పుడు దిగకు, సరేనా? బిడ్డ నన్ను ఆశీర్వదించాలి. నా బిడ్డ నీ బిడ్డ అందరి బిడ్డ. ఇక్కడ కాలు పైకి పెట్టు, అయితే పోతాను. అది కొనుక్కో, ఇది కొనుక్కో, అది కొనుక్కో.
తిను వచ్చేసి నా క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట. తిను కూడా తొందరగానే వచ్చింది. తనకి వాయనం ఇచ్చేస్తున్నాను.
అమ్మ వాయనం, అమ్మ వాయనం. మా ఇంటికి వచ్చిన వారు.
అమ్మ చెప్పాలి. పసుపు కుంకుమ పెట్టాలా అమ్మ?
నేను అడిగితే పెడతావా? నీకు తెలీదా?
తెలియదు కదా.
అందుకనే కదా రమ్మన్నావు.
అవును.
ఫస్టే పెట్టాలి. ఫస్ట్ పెట్టి పెడితే తల పెట్టు.
నిలబెట్టి నిలబెట్టావు.
ఆ?
అర్థమైతలేదట.
చెప్పమ్మా, ఏం తక్కువ చేసింది?
సంతోషంగా ఉంది,
సంతోషంగా ఉందా అమ్మ?
సంతోషం.
సంతోషంగా ఉంది బాలా, చాలా సంతోషంగా ఉంది,
ఉమ్.
చాలా ఆనందంగా ఉంది బాలా.
చాలమ్మా, అదొక్కటి చాలు.
నువ్వెక్కడికి వెళ్ళినా నీకు అడ్డులేను కదే బాలా.
లేవు లేవు, ఉన్నావు. నాకు ఎక్కడికి పోయినా నువ్వు ఉంటున్నావు.
ఎక్కడ నీ వెనకమాలే ఉన్నాను కదే బాలా.
ఉన్నావు ఉన్నావు.
నువ్వు చేసే ప్రతి పనిలో ఉన్నాను కదే బాలా.
ఆ, ఉన్నావు.
చాలా సంతోషంగా ఉందే బాలా.
ఎక్కడికి పోయినా నా తోడు ఉంటాను.
ఎందుట్లో నీ ఎదుగుదలదే వార్చలేకపోతున్నారే బాలా.
ఉమ్.
సంతోషంగా ఉందే బాలా.
మస్తు.
అమ్మ చెప్తారా అడుగు.
చాలా సంతోషంగా ఉందే బాలా.
అమ్మ
నిలవేలుకొని నిలబెట్టుకున్నావే బాలా.
కొడుకులు కొడుకుల గురించి కొంచెం అమ్మ సంతోషంగాని చెప్పాలమ్మా.
చెప్పాలి వెనకాల.
చాలా సంతోషంగా ఉందే బాలా.
నాకు కూడా సంతోషంగా ఉంది తల్లి.
నీ ఎదుగుదల వార్చలేకపోతున్నారే బాలా. ఏమీ కాదే బాలా, నువ్వెక్కడికి వెళ్ళినా నీకు తోడున్నావే బాలా. నువ్వెక్కడికి వెళ్ళినా నీకు కొదువు లేదే బాలా.
సంతోషంగా ఉందే బాలా, అందుకునే వచ్చానే బాలా. సంతోషంగా ఉంది. నీ నీకంతా కొదువు లేదే బాలా.
సంతోషం.
సంతోషకరంగా ఉందని వచ్చానే బాలా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు నేను తోడుంటా.
ఉండాలి. సంతోషంగా.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా ఆశీస్సులు ఉంటాయే బాలా.
అత్తమ్మ.
ఆగరా, ముడేలే ముడేలే ముడేస్తా.
ఏ గుండు.
పోతాడు జై.
స్మైల్ చూపిస్తాను ఇక.
ఇస్తినమ్మ వాయినం అను పుచ్చుకొంటినమ్మ పుచ్చుకొంటినమ్మ దీనమ్మ వాయినం. మమ్మీకి నన్ను నెయ్యి ఇక్కడ వెయ్యి. మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరు? లక్ష్మి.
ఆ టైం మూడు అవుతుంది, అందరు ఆకలి మీద ఉన్నారు.
మూడైతుందా?
ఆ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.
గంట కొడుతుంది.
ఆయన.